ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasada Siddhanti channel. Voice of 1952 BSK Prasada Siddhanti channel ద్వారా మనం అనేక రకాల వీడియోలని ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠ మాసం మేషాది ద్వాదశ రాశుల వారికి కూడా గోచార ఫలితంలో భాగంగా మనం ఈ రోజుని మేషరాశి వారికి జ్యేష్ఠమాసం అంటే 28/5/2025 నుంచి 25/6/2025 వరకు కలిగిన మాస ఫలితముల్లో మేషరాశి వారి ఫలితములు చెప్పుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే గ్రహచారం చూసుకోవాలి, గోచారం చూసుకోవాలి, రెండూ చూసుకోవాలి. మీ యొక్క భర్త హారోస్కోపు, మీ యొక్క పర్సనల్ హారోస్కోప్ని ప్లస్ గోచార ఫలితాన్ని సమన్వయం చేసుకుంటూ మీరు చూసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయము. కేవలం గోచార ఫలితముల మీద ఆధారపడవద్దు, కేవలం జాతక ఫలితముల మీద ఆధారపడవద్దు. రెండు కూడా మీ సిద్ధాంతి గారిని అడిగి మీరు చూసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. అయినట్టయితే 28/5/2025 నుంచి 25/6/2025 వరకు గల కాలంలో మేషాది ద్వాదశ రాశుల వారికి, అందులోనూ కూడా మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందనేది మనం చెప్పుకున్నాము. గ్రహకుండలలో గ్రహముల స్థానముల గురించి చెప్పుకున్నప్పుడు 31/5/2025 నుంచి మేషరాశిలోకి శుక్ర ప్రవేశం జరుగుతుంది. తర్వాత 6/6/2025 నుంచి సింహరాశిలోకి కుజ గ్రహ ప్రవేశం జరుగుతుంది. 6/6/2025 నుంచి మిథున రాశిలోకి బుధగ్రహ ప్రవేశం జరుగుతుంది. 15/6/2025 నుంచి మిథున రాశిలోకి అర్కహ అంటే సూర్యుని యొక్క సంచారం ప్రారంభమవుతుంది. 22/6/2025 నుంచి కర్కాటకంలో బుధగ్రహ సంచారం ఉంది. అయినట్లయితే గురుగ్రహం ఆల్రెడీ మీకు మిథున రాశిలోనే ఉంది. శనిగ్రహం మీనరాశిలోకి ఉంది. రాహుకేతులు కుంభరాశి సింహరాశిలోకి ఉన్నారు. దీన్ని బట్టి మనం ఇప్పుడు ఫలితాలు మనం మేషరాశి వారికి ఈ యొక్క గోచార ఫలితంలో చెప్పుకున్నాము. గోచార ఫలితంలో అన్నట్టయితే మేజర్ ప్లానెట్స్ని బట్టి మనం చెప్పము.
మేజర్ ప్లానెట్స్ని బట్టి సంవత్సర ఫలితాలను చెప్పుకుంటాము. గోచార ఫలితాలను మటుకు మనం ఏంటంటే రవి మాసవారీ గ్రహాలను బట్టి చెప్పుకుంటాము. రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు గ్రహాలను బట్టి మనం చెప్పుకుంటాము. అనంటే మేషరాశి వారికి జూన్ నెలలో వ్యక్తిగత గౌరవం చాలా బాగుంటుంది. వాళ్ళ స్థాయి పెరుగుతుంది. చాలా చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు ఇతరులపైన సరైన అవగాహన దృక్పథము కలిగి ఉంటారు, అభిమానం పొందుతారు. ఉన్నత విద్య విషయాల్లో కూడా వీళ్ళు ముందంజలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో తలచిన కార్యక్రమాలన్నీ కూడా ఆటంకం లేకుండా జరిగిపోతుంటాయి. నమ్మిన వారి వలన కొంచెం మోసపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఆటంకం లేకుండా సాగిపోతాయి, కానీ కొన్ని కొన్ని పనుల్లో మటుకు ఆటంకాలు కలుగుతూనే ఉంటాయి. తర్వాత నూతన వ్యక్తులతోటి పరిచయ భాగ్యాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంఘంలో గౌరవం కూడా ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ యొక్క మీరు సరైన వేళకి తిండి నిద్ర ఉండకపోవచ్చు, అంతకంటే ఎక్కువేం లేదు. మీకు యావరేజ్ని పర్వాలేదు అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే ఈ యొక్క మేషరాశి వారికి జూన్ నెలలో బంధుమిత్రుల వలన కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంధుమిత్రులు అంటే మీకు వాళ్ళు ఏదో రకంగా మిమ్మల్ని టార్చర్ పెట్టే అవకాశం ఉంది. దాని ద్వారా ధనం వృధాగా ఖర్చు అయ్యే అవకాశాలు కూడా మీకు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అనుకున్న పనులు నెరవేరకపోవడం కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి కొన్నిసార్లు పనులు నెరవేరుతాయి, కొన్నిసార్లు నెరవేరకపోవచ్చు. తర్వాత మీకు రావాల్సిన బాకీలు కూడా వసూలు కాకపోవచ్చు. వ్యాపారం చురుగ్గా సాగటం ఉంటుంది. వ్యాపారం పర్వాలేదు, ఉద్యోగం కూడా పర్వాలేదు. దైవ కార్యక్రమాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహ పరిశ్రమలకు ప్రతికూలత అంటే గృహానికి మీకు ప్రతికూల వాతావరణం ఉంటుంది. మీకు ఇండస్ట్రీస్ వాళ్ళకు కూడా ప్రతికూల వాతావరణం ఉంటుంది. శ్రమ, వృధా శ్రమ కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఇక మేషరాశి వాళ్ళకి యొక్క 31/5/2020 నుంచి మేషంలో శుక్రుడు. లలిత కళ విషయంలో, సంగీత సాహిత్యంలో మీరు ముందంజలో ఉంటారు. పిల్లల చదువు విషయంలో కూడా బాగుంటుంది, ఏమీ ఇబ్బంది ఏం లేదు. ర్యాంకులు కూడా వస్తాయి. ఏంటంటే మీకు క్యాంపస్ ఇంటర్వ్యూలు కూడా సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాబ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. 6/6/2020 నుంచి సింహరాశిలోకి కుజుడు వస్తున్నాడు. సింహరాశిలో కంటే నీచత్వం పోయింది. మేష, వృష, మిథున, కర్కట, సింహం మీరు మంచి పట్టుదలతోటి ఉంటారు. పట్టుదలతోటి కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుస్తారు. సింహరాశిలో కుజుడు ఉన్నాడు అన్నట్టయితే మిత్రరాశిలో ఉంటున్నాడు. ప్లస్ మీకు మనస్సు స్థానంలో ఉంటున్నాడు కాబట్టి మీకు అన్ని విధాలు కూడా మంచి పనులు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు పట్టుదల, సాహసే ధైర్య లక్ష్మి. మీరు సాహసం చేసి ఏ పనైనా చేయండి, మీకు లక్ష్మీదే వరుస్తుందని నేను ఘంటాపదంగా నేను చెప్తున్నాను. 6/6/2025 నుంచి మిథున రాశిలోకి బుధగ్రహ సంచారం ఉంది. మిథున రాశిలోకి బుధగ్రహ సంచారం ఉన్నట్టయితే మేష వృష మిథునము తృతీయ స్థానంలో బుధుడు తన స్వక్షేత్రంలో ఉన్నాడు. రవి మిత్రక్షేత్రంతో కలుస్తున్న మిత్రుతో కలుస్తున్నాడు. ప్లస్ గురుడు శత్రువుతో కూడా కలిశాడు. మీకు యావరేజ్ వాతావరణం ఉంటుంది. మీకు మీరు చేసిన పనికి సరైన రెమ్యూనరేషన్ వస్తుంది. నెక్స్ట్ మీకు మట్టుకు ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్ కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 15/6/2025 నుంచి మిథున రాశిలోకి అర్కుడు వస్తున్నాడు. మీకు మిథున రాశిలోకి అర్కుడు అంటే బుధుడు తన యొక్క మిత్రక్షేత్రంలో ఉంటున్నాడు కాబట్టి మేష లగ్నాత్తు కూడా మిథునం మూడో ఇల్లు కాబట్టి అక్కడ మీకు మంచి వాతావరణం రవి కలగజేస్తాడు. మీకు కొన్ని చెడు వాతావరణాలు కలిగినప్పటికైనా సరే అది మంచి వాతావరణం కింద మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్తున్నాను. 22/6/2025 నుంచి కర్కట రాశిలో బుధుడు వస్తున్నాడు. అంటే మేషరాశి లగ్నాత్తు కర్కట రాశి అర్ధాస్తం బుధుడు కాబట్టి కొన్ని కొన్ని సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక మీకు టోటల్గా గురుబలం ఎలాగుందంటే మిథున మేషరాశి వాళ్ళకి మూడో ఇంట్లో గురుడు పర్వాలేదు, బాగానే ఉన్నాడు. మిత్రగ్రహతో కలిశాడు, బాగానే ఉన్నాడు. తర్వాత శని యొక్క వ్యయంలో ఉన్నాడు, అంటే ద్వాదశ స్థానంలోను, అంటే ఏలినాటి శని మీకు ప్రభావం చాలా బాగా చూపిస్తుందని చెప్పాలి. ఏలినాటి శని వల్ల ఇప్పుడు చెప్పబోయే మంచి పనులన్నీ కూడా చెడు పనులుగా మారే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు మంచి చెప్పినప్పటికైనా సరే ఎదుటి వారు చెడ్డగా ఫీల్ అయ్యి ఉండవచ్చు, ఉంటారనమాట. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క శని వలన మీకు ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. నెక్స్ట్ 1 2 3 4 5 6 7 షష్ఠ స్థానం మీకు ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. తర్వాత పదో ఇల్లు అన్నట్టయితే మీకు ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ కొంచెం చాలా అవసరాన్ని నేను అనిపిస్తుంది. ఇక్కడ రాహుకేతువులు అన్నట్టయితే కుంభ సింహాల్లో ఉన్నారు. అంటే మేషరాశి వాళ్ళకి కుంభంలో రాహు యోగిస్తాడు. అంటే శని యొక్క ఇంట్లో ఉన్నాడు, శని యొక్క లక్షణాలు ఉన్నాయి. తర్వాత లాభస్థానంలో పాపగ్రహం ఉంది కాబట్టి మీకు మంచి పనే చేస్తుంది కానీ చెడు పని చేయదు. కాబట్టి రాహుకేతువులు కూడా యోగ్యంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే మీకు మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. విద్యార్థుల విషయం చెప్పాలి అన్నట్టయితే చతుర్థ స్థానం విద్యాస్థానం, చతుర్థ స్థానాధిపతి బాగానే ఉన్నాడు కాబట్టి మంచి విద్య వస్తుంది. వ్యాపారం వాళ్ళకి చెప్పాలంటే దశమ స్థానాధిపతి వ్యయంలో పడ్డాడు కాబట్టి వ్యాపారం ఒడిదుడుకులుగా ఉండే అవకాశం ఉంటుంది. Up and downs ఉండే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్ వాళ్ళకు కూడా కలిసి వచ్చే కాలం కాదని నేను అనుకుంటున్నాను. ఇకపోతే మీకు కుటుంబ పరిస్థితులు చూడాలి అన్నట్టయితే కుటుంబ స్థానాధిపతి శుక్రుడు లగ్నంలో ఉన్నాడు. కుటుంబం వారితో మీకు సఖ్యత ఉంటుంది, అన్ని విధాలు కూడా బాగుండే అవకాశం ఉంటుంది. మీ యొక్క మంచికి గుర్తింపు వస్తుంది. తర్వాత మిత్రస్థానాధిపతి మిత్రస్థానంలోనే ఉన్నాడు కాబట్టి మీకు ఫ్రెండ్స్ తోటి కానీ సోదర సోదరులతోటి కానీ అనుబంధ బాంధవ్యాలు బాగుంటాయి. తర్వాత మనసు స్థానంలో కేతు ఉన్నాడు, మనసు స్థానంలో కుజుడు ఉన్నాడు. సైకలాజికల్ డిప్రెషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, మానసిక ఒత్తిళ్ళు. కాబట్టి మీరు గణపతి ఆరాధన చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. షష్ఠ స్థానాధిపతి బుధుడు, షష్ఠ స్థానాన్ని మీకు శని చూస్తున్నాడు. శని చూస్తున్నాడు అన్నట్టయితే కొంచెం వాత నొప్పులు, కొంచెం అనారోగ్యాలు, ప్రతి పని కూడా లేటుగా అవటం ఉంటుంది. సప్తమ స్థానాధిపతి శుక్రుడు లగ్నంలో ఉన్నాడు. మీకు భార్య వైపు నుంచి అన్ని విధాలు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆస్తులు కూడా కలిసి రావచ్చు. మాట సహాయం కూడా ఆవిడ వల్ల మీరు పొందవచ్చు. మీకు ఏదైనా వ్యాపారంలో అవసరం ఉంటే ఆవిడ వస్తువులు కూడా మీకు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరేమీ కూడా ఏళ్ళు నడిచిన వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ అష్టమ స్థానాధిపతి మీకు కుజుడు అక్కడ ఏంటంటే కేతువుతో కలిశాడు. కొంచెం ప్రయాణంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత యాక్సిడెంట్స్ అయ్యి అవ్వకుండా చూసుకోండి. భాగ్యస్థానాధిపతి గురుడు మీకు తృతీయంలో ఉన్నాడు. అయితే మిత్రగ్రహంతో కలిశాడు, శత్రుగ్రహంతో కలిశాడు. కొంచెం ఫైనాన్షియల్గా మటుకు మీకు కొంచెం తేడా ఉండవచ్చు. ఆ యొక్క శని చూపు కూడా ఉంది కాబట్టి కొంచెం ప్రతిదీ కూడా మందగుడితనంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. లాభస్థానాధిపతి దశమ స్థానాధిపతి మీకు దశమ స్థానాధిపతి శని వ్యయంలో ఉన్నాడు. వృత్తి వ్యాపారాలు కూడా నిలకడగా ఉంటాయి. మీకు ప్రతిదీ కూడా మందకొడిగా ఉంటుంది. ప్లస్ లాభస్థానాధిపతి వ్యయంలో ఉన్నాడు. మీకు లాభాలు తీయడంలో కూడా కొంచెం కష్టం ఉంటుంది. మీకు జ్యేష్ఠ సోదరు నష్టం రావచ్చు, జ్యేష్ఠ సోదరు మీకు అనారోగ్యాలు రావచ్చు. తర్వాత అత్తమామలు కూడా అనారోగ్యాలు రావచ్చు. అత్తమామల స్థానం రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం వాళ్ళ వల్ల కూడా చికాకు వాతావరణం ఉండవచ్చు. ద్వాదశ స్థానంలోనేమో మీకు గురుడు, ద్వాదశ స్థానాధిపతి ఏమో గురుడేమో మీకు శత్రుక్షేత్రంలో ఉన్నాడు, మిత్రగ్రహంతో కలిసి ఉన్నాడు, శని ఉన్నాడు. కాబట్టి ఖర్చులు కూడా అధికం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మేనత్త మేనమామలు కూడా బాగుండే అవకాశం లేవు. ఏది ఏమైనప్పుడైనా సరే మీకు శుభ అశుభ మిశ్రమంగా ఉంది. ఈ మీకు ఏం చేయాలన్నట్టు నవగ్రహ ఆరాధన చేయండి. దేవి నవగ్రహ నాయకి ఆ యొక్క దేవి యొక్క ఉపాసన చేయండి. తర్వాత చండీ పారాయణ చేయండి, లలితా పారాయణ చేయండి. తర్వాత మీకు దుర్గా సప్తశతి చేయండి. ఇన్ని రకాలు చేస్తే మంచిది. శుక్రవారం నియమం పాటించండి. ఒక 5 శుక్రవారాలు మీరు అమ్మవారిని పూజ చేయండి. మీకు అన్ని విధాలు బాగుంటుంది. మీకు మేషరాశి వాళ్ళకి ఈ యొక్క నెలలోనూ రింగు పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఆరాధన దైవం గురించి నేను చెప్పాను. మీకు నెక్స్ట్ వీడియో వృషభ రాశి వారి గురించి చెప్తాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Haraprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Haraprasadarao, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.